కోదాడ పట్టణంలోని గోల్డెన్ సిటీ కాలనీలో గంజాయిని విక్రయిస్తున్నటువంటి వారిని అరెస్టు చేశారు పోలీసులు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని గోల్డెన్ సిటీ కాలనీలో గంజాయిని సేవించడానికి ఒరిస్సా నుండి తెచ్చి కొంతమంది అమ్ముతుండగా పట్టుకున్నారు పట్టణ పోలీసులు. ఏడుగురు నిందితులని అదుపులోకి తీసుకొనగా మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. నిందితులు సింకోజు అఖిల్, గంటా మూసెస్, జిల్లేల రాంబాబు, శ్రీనాథ్, తాలూరి సంజయ్లు అమ్ముతుండగా అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 2 కేజీల 250 గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. వారి వద్ద నుండి 2 బైకులు, 6 చరవాణీలను స్వాధీనపరుచుకొని రిమాండ్కు తరలించారు. అక్కడి నుండి తీసుకువచ్చిన వాళ్ల పేర్లు జింజోరి సింహాద్రి, ఓబులోజు అరవింద్, పరారీలో ఉన్న సుజిత్, ఏసుబాబులు. ప్రజలకు ఎక్కడైనా మత్తు పదార్థాలు సేవించినా అమ్మినా కానీ పోలీసులకు సమాచారం అందియాలని, సమాచారం ఇచ్చిన వాళ్ల పేర్లు గోప్యంగా ఉంచబడుతుందని పోలీసులు తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం అందాజా 3 గంటల సమయంలో మనకు golden city 2 venture, national highway పక్కన ఉన్నటువంటి గోల్డెన్ సిటీ 2 వెంచర్లో కొంతమంది గంజాయి సేవిస్తున్నారు మరియు దాన్ని అమ్ముతున్నారనే సమాచారం రాగా నేను మరియు ఎస్ఐ రంజిత్ రెడ్డి, నాతో పాటు అట్లే ID party constables, head constable అందరం కలిసి రైడ్ చేయడం జరిగింది. అక్కడ రైడ్ చేసినప్పుడు మొత్తం అక్కడ ఒక కన్స్ట్రక్షన్ అవుతున్న ఇంట్లో టోటల్ 7 మంది వ్యక్తులు గంజాయి సేవిస్తూ పట్టుబడడం జరిగింది. వారందరినీ కస్టడీలో తీసుకొని ప్రశ్నించగా వారి పేర్లు సింహాద్రి, అరవింద్, అఖిల్, మోజెస్, రాంబాబు, శ్రీనాథ్ మరియు సంజయ్ అని చెప్పినారు. వారి దగ్గర టోటల్ 2 కిలోల 300 గ్రాముల, దాదాపు 2 కిలోల 300 గ్రాముల గంజాయి మరియు ఒక 6 సెల్ ఫోన్లు, ఒక 2 బైకులు సీజ్ చేయడం జరిగింది. వారందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపారు. ఈ గంజాయిని సింహాద్రి మరియు ఈ అరవింద్ అనే అతను వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరితో కలిసి ఒరిస్సా రాష్ట్రం నుంచి కొనుక్కొని వస్తారు. వాళ్ళు కొనుక్కొని వచ్చిన తర్వాత ఇక్కడ కావాల్సిన వారికి, మిగతా వారికి అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటారు అన్నమాట.
వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు సార్?
దీనిలో నలుగురు ఖమ్మం జిల్లా వాళ్ళు ఉన్నారు, ఒక ఇద్దరు హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, ఒకతను మన కోదాడ గుడిబండ వాసుడు ఉండొచ్చని.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.